జేసీ ప్రభాకర్ రెడ్డి ఆయన నోరు తెరిస్తే ఏ విధంగా రచ్చ అవుతుందో కూడా మనకందరికీ కూడా తెలిసిన విషయమే. నిన్న కూడా నోరు తెరిచాడు, మొత్తం గబ్బులేసిపోయింది. మాజీ మంత్రి పేర్ని నాని గారి మీద నోటుకొచ్చేట్లు మాట్లాడాడు, నోటుకొచ్చినట్టు తిట్టాడు. విచక్షణ మరిచి రాయలేని భాషలో పేర్ని నాని గారి మీద జేసీ ప్రభాకర్ రెడ్డి నోటు దురుసు కూడా ప్రదర్శించాడు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, మీ ఇంట్లో నేనా ఆడోళ్ళు ఉండేది, మా ఇంట్లో లేరా అని చెప్పేసి కూడా మాట్లాడాడు. గతంలో పేర్ని నాని గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఆయన తనయుడు తనయుడు అస్మిత్ మీద వాహనాల కుంభకోణం కుంభకోణానికి సంబంధించి కేసు కూడా నమోదైంది. కడప సెంట్రల్ జైల్లో అబ్బా కొడుకు ఇద్దరు కూడా కొంతకాలం ఉన్నారు. ఆ కోపంతోనే పేర్ని నాని గారి మీద జేసీ ప్రభాకర్ రెడ్డి రెచ్చిపోయాడు. మచిలీపట్నం వచ్చి నిన్ను కొడితే దిక్కెవర్రా అని చెప్పేసి కూడా పేర్ని నాని గారి మీద నోరు బారేసుకున్నాడు. వీపు విమానం మోత మోగిస్తా అని చెప్పేసి కూడా హెచ్చరికలు కూడా ఇచ్చాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఆందోళన పేరుతో ఎందుకు రోడ్ల మీదకి రాణించాలని చెప్పేసి కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రశ్నిస్తున్నాడు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తమను చాలా ఇబ్బందులు పెట్టారు, అందుకే వాళ్ళని ఇప్పుడు ఎక్కడా కనిపించకుండా చేయాలనేదే తన ఉద్దేశం అని చెప్పేసి చెప్పకనే చెప్పేశాడు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఏమైనా అంటే తమ పెద్ద ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వద్దని వారిస్తున్నాడని చెప్పేసి మళ్ళీ సొల్లు కబుర్లు కూడా చెప్తున్నారు, సొల్లు కబుర్లు కూడా చెప్పుకొస్తున్నాడు. ఇలా మాట్లాడుతున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి జేసీ క్షమాపణ కూడా చెప్పాడు, ముందుగా చెప్పేశారు ఆయన. అయినా తప్పడం లేదు, తాము ఏమైనా మాట్లాడితే పార్టీ కార్యాలయం నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఇది మన విధానం కాదని చెప్పేసి మాట్లాడుతున్నారు. రేషన్ బియ్యం మాయం విషయంలో పేర్ని నాని పోలీసులు లొంగిపోవాలని చెప్పేసి కూడా ప్రభాకర్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. ఆయన అసలు నోటికి అడ్డు అదుపు లేకుండా నోటికొచ్చేట్టు వాగడం ఈ జేసీ ప్రభాకర్ రెడ్డికి బాగా అలవాటు అయిపోయింది. ఆయన ఎవరు కంట్రోల్ చేయలేరా? ఇంకా ఏదో మాట్లాడు, పవన్ కళ్యాణ్ తలుచుకుంటే పేర్ని నాని ఎక్కడ, ఫ్యామిలీ మొత్తం కూడా ఎగిరిపోతుంది, ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అవును, ఇప్పుడు పేర్ని నాని గారు తప్పు చేస్తే పేర్ని నాని గారి మీద కఠిన చర్యలు తీసుకోవాలా, వాళ్ళ కొడుకు మీద కఠిన చర్యలు తీసుకోవాలా? తన భార్య ఏం చేసింది? తన భార్యను అరెస్ట్ చేయడానికి కసరత్తులు చేస్తున్నారు. ఆడవాళ్ళ మీద ప్రతాపం ఎందుకయ్యా? ఆడవాళ్ళ మీద ప్రతాపం ఎందుకు? అలా అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల భార్యల మీద అంతా కూడా కేసులు పెట్టి వేధించేవారు కదా. ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడవాళ్ళ జోలికి పోలే, ఏ రోజు వెళ్ళా. తప్పు చేసిన వాళ్ళకి మాత్రమే శిక్ష వేశారు ఆనాడు. ఈనాడు అలాలే కక్ష సాధింపు చర్యలకి దిగబడ్డారు.
ఆడవాళ్ళ మీద కేసులు ఏంటి విచిత్రంగా? ఆడవాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు, వాళ్ళని అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయాలని చెప్పేసి కూర్చొని మంత్రులు, కూటమి మంత్రులు, అధికారులు వాళ్ళంతా కూడా కూర్చొని మాట్లాడుకుంటున్నారు, ఎలాగైనా సరే తన భార్యని అరెస్ట్ చేయాలి అనేసి. ఇది ఎంతవరకు సమంజసం? నేను ఆ పేర్ని నాని గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. తప్పు చేస్తుంటే నన్ను నా కొడుకుని అరెస్ట్ చేసుకోండి, కానీ నా భార్య జోలికి ఎందుకు వెళ్తున్నారని చెప్పేసి ఆయన మాట్లాడాడు. కాబట్టి ఏమైనా ఉంటే మగవాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేసుకోవాలి, కానీ ఆడవాళ్ళ మీద ఏం చేసుకునేది ప్రభాకర్ రెడ్డి? కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు కొంచెం వెనక ముందు ఆలోచన చేసి మాట్లాడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎల్లప్పుడూ అధికారం ఒకేలా ఉండదు కదా. చూశారు కదా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు చూశారు కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది కూడా చూస్తారు తర్వాత. కాబట్టి అధికారం అనేది ఎవరు కూడా శాశ్వతం కాదు. అవి కొం కొంచెం దగ్గర పెట్టుకొని కొంచెం ఒళ్ళు కూడా నోరు కూడా అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుండేది.